సహజ లక్షణం తులారాశి అంటే మనందరం కూడా ఎక్కడైనా షాపుకి వెళ్ళినప్పుడు మన ఏదైనా వస్తువులు కొన్నప్పుడు వాళ్ళు ఇట్లా దాన్ని తూకం వేస్తూ ఉంటారు. దాన్ని తులా లేదా త్రాసు అంటారు. ఆ పదార్థాలు వేసి మనకి ఏ వస్తువులు కావాలంటే వాటిని జోకుతూ ఉంటారు ఇట్లా. అవి అంటే ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా బ్యాలెన్స్గా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ఏ విషయంలో కూడా. ఈ రాశిలో చాలామంది చక్కటి ఉత్తమమైనటువంటి కళాకారులు జన్మించారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ప్రతి విషయాన్ని కూడా అత్యంత వేగంగా పూర్తి చేసేటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి రాశి వారికి. సరే, ఈ రాశిలో ఉండేటువంటి నక్షత్రాలు ఆలోచించినట్లయితే చిత్త మూడు నాలుగు పాదములు, రా రి అనే అక్షరములు, స్వాతి నాలుగు పాదములు, రు రే రో తా అనే అక్షరములు, విశాఖ మూడు పాదములు, తీ తూ తే అనే అక్షరాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం వచ్చేసి ఐదు. పూజించేవారు ఇద్దరు, అవమానించేటువంటి వారు ఇద్దరు. ఈ రాశి వారికి గురువు ఈ సంవత్సరాది మొదలుకొని మే పద్నాలుగు వరకు అష్టమ రాశి అయినటువంటి వృషభ రాశిలోను, ఆ తదుపరి మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు భాగ్యస్థానమైనటువంటి మిథున రాశిలోను, అక్టోబర్ పద్దెనిమిది నుంచి దశమ స్థానమైనటువంటి కర్కాటక రాశిలో డిసెంబర్ ఐదు వరకు సంచరించి తిరిగి మరలా డిసెంబర్ ఐదు తర్వాత భాగ్యరాశి అయినటువంటి మిథున రాశిలో సంచరిస్తూ ఉంటాడు. రాశి త్రయాత్మక మూడు రాశులు ఈ సంవత్సరం మారుతున్నాడు బృహస్పతి. అట్లాగే శని రాశి నుంచి ఆరో స్థానమైనటువంటి మీనరాశిలోకి ఉగాది రోజు ప్రవేశం చేస్తున్నాడు. రాహుకేతుల గురించి ఆలోచించినట్లయితే ప్రస్తుతం వ్యయంలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే షష్టంలో ఉన్నటువంటి రాహువు మే పద్దెనిమిది తర్వాత కేతువు ఏకాదశ స్థానమైనటువంటి సింహంలోనూ, రాహు షష్టమైనటువంటి కుంభంలో సంచరిస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి దీర్ఘకాలిక గ్రహాలని పరిశీలించి మనం ఆలోచించినట్లయితే ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి కాలము అని చెప్పవచ్చు. శని చక్కగా షష్ఠ స్థానంలో పాపగ్రహం యోగిస్తూ ఉంది. అక్కడ మే పద్నాలుగు వరకు మాత్రము ఎటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టకపోవడం మంచిది. అష్టమంలో ఉన్నటువంటి ఏ గ్రహము కూడా మనకు యోగించదు. గురువు కానీ, బృహస్పతి కానీ, శుక్రుడు కానీ, శని కానీ, రాహు, కేతువులు ఏ గ్రహములు కూడా అష్టమ స్థానంలో ఉన్న గ్రహాలు మనల్ని తీవ్రమైనటువంటి మానసిక ఆందోళనకి గురి చేస్తూ ఏ కార్యక్రమాలు పూర్తి చేయకుండా అడ్డుపడుతూ ఉంటాయి. అందువల్ల మే పద్నాలుగు వరకు మాత్రం మీరు ఎటువంటి కార్యాలు చేపట్టకూడదు సుమా.
గత సంవత్సరం నుంచి ఎదుర్కొంటున్నట్టు అనేక రకాలైన సమస్యలకు మే పద్నాలుగు తర్వాత ఒక పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి మే పద్నాలుగు తర నుంచి డిసెంబరు అక్టోబర్ సారీ మే పద్నాలుగో తేదీ నుంచి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ లోపల ఒక ప్రమోషన్ తప్పనిసరిగా వచ్చేటువంటి, అది ప్రభుత్వ రంగమా ప్రైవేట్ రంగంలో ఉద్యోగస్తులు ఎవరికైనా సరే ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. చేపట్టినటువంటి కార్యాలన్నీ కూడా చక్కగా విజయవంతంగా పూర్తి చేస్తారు. సన్మానములు సత్కారములు పొందుతారు. న్యాయ సంబంధాన్ని విషయాలు కూడా మీకు అంటే కోర్టు ద్వారా ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే న్యాయ సంబంధమైన విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. విదేశీ సంబంధమైన వ్యవహారాలు, విదేశీ ప్రయత్నాలు, విదేశాలు వెళ్ళాలనుకున్నా విదేశీ కంపెనీల్లో పనిచేసే వారికైనా చక్కటి ప్రమోషన్సు, మీ యొక్క ఉన్నత స్థాయి అధికారులతో మీకు మంచి చక్కటి సంబంధ బాంధవ్యాలు నెరవేర్చుకుని తద్వారా మంచి ప్రయోజనాన్ని పొందుతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఉద్యోగం మార్పు కోరుకున్న ఎవరైతే ఉన్నట్లయితే వాళ్ళు మే పదిహేనో తారీఖు తర్వాత తమ యొక్క ఉద్యోగానికి మార్పు చేసుకోవడానికి కూడా వాళ్ళు చక్కగా ప్రణాళిక తయారు చేసుకున్నట్లయితే తప్పనిసరిగా మంచి ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉన్నది. గతంలో నిలిచిపోయినటువంటి గృహ నిర్మాణము కానీ గృహ నిర్మాణ సంబంధమైన పనులు కానీ మీకు పూర్తి అయిపోతాయి. ఈ సంవత్సరం లేదా ఈ సంవత్సరం గృహ నిర్మాణం ఎవరైనా మొదలుపెట్టినట్లయితే వాళ్ళు కూడా దాన్ని పూర్తి చేస్తారు. ఆర్థిక సంబంధమైన విషయాల్లో చిన్న చిన్న చికాకులు ఏర్పడినప్పటికీ కూడా తమ యొక్క నేర్పుతో ఓర్పుతో ఆ ప్రణాళికలను చక్కగా అమలుపరిచి, అంటే ఆర్థిక పరిస్థితులు వాటిని జాగ్రత్తగా ఎట్లా ఎదుర్కోవాలో ఎదుర్కొని వాటిని అధిగమించి తద్వారా ధనాదాయాన్ని వృద్ధి చేసుకుంటారు. ఏదో ఒక శుభకార్యాన్ని చేపట్టాలనుకుంటున్నారు, దాన్ని తప్పనిసరిగా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఎంతో కాలంగా మీరు ఎదుర్కొంటూ ఉన్నటువంటి సమస్యల నుంచి గట్టెక్కుతారు. గతంలో చేసినటువంటి రుణములు ఏదో ఒక సంబంధంలో శుభకార్య నిమిత్తమా, గృహప్రవేశం కోసమా, లేదా ఇల్లు కొనుక్కోవడానికో మీరు చేసిన రుణాలన్నీ కూడా తీర్చేస్తారు. గతంలో ఉన్నటువంటి అనారోగ్యం కూడా కొంతమేరకు ఉపశమించి మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ సువర్ణ ఆభరణములు కానీ ఖరీదు చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి అత్యంత అనుకూలమైనటువంటి సమయం. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి అత్యంత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. తామున్న రంగంలో అత్యంత శ్రద్ధతో విధులు నిర్వహిస్తూ సర్వత్రా అందరి చేత మెప్పు పొందుతారు. ఈ ఉదర సంబంధమైన వ్యాధి వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
పంచమస్థానం రాహు వలన సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా శుభవార్త వింటారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. తప్పనిసరిగా సంతానము కలిగేటువంటి అవకాశము నూటికి నూరు శాతం ఉన్నది. సంతాన విషయంలో ఆల్రెడీ ఇప్పటికే సంతానం ఉన్నటువంటి వారికి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కూడా వాటిని అధిగమించి వారి కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమే, తద్వారా మానసిక ఆనందాన్ని కూడా పొందుతారు. చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమం ఒకటి నిర్వహించి విజయవంతం చేసి తద్వారా సంఘంలో, సమాజంలో బంధుమిత్రులు, ఆత్మీయులందరి చేత చక్కటి మెప్పుకు పొందుతారు. ఏకాదశ కేతు వలన మే పద్దెనిమిది తర్వాత మీ రెండు రంగంలో ఏదైతే రంగంలో ఉన్నారో అందులో ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క అన్నదమ్ములు కావచ్చు, అక్కజనులు కావచ్చు, తోబుట్టువులతో, సోదర సోదరీమణులతో చక్కటి సంబంధ బాంధవ్యాలు నెరవేరుస్తూ వారి యొక్క మనసుకు తగినట్టుగా మీరు ప్రవర్తిస్తూ తద్వారా మంచి ఆనందాన్ని కూడా పొందుతారు. చేపట్టిన కార్యాలన్నింటిలో కూడా లాభం ఉంటుంది, విజయం ఉంటుంది, కీర్తి ఉంటుంది, చక్కటి పేరు ప్రతిష్టలు పొందుతారు. కాకపోతే మధ్య మధ్యలో అప్పుడప్పుడు మీ కుటుంబ సభ్యుల యొక్క కొన్ని వ్యతిరేకమైనటువంటి భావాలు చవి చూస్తారు. ఆ సమయంలో వాటిని సరిదిద్దుకొని ముందుకు కనుక మీరు వెళ్ళగలిగినట్లయితే ఈ సంవత్సరం మీ జీవితంలో ఒక చక్కటి ఆనందాన్ని కలిగించే సంవత్సరంగా మిగిలిపోతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అప్పుడప్పుడు కొన్ని కొన్ని కార్యాల్లో చిన్న చిన్న ఇబ్బందుల వలన వాటిని ఎదుర్కొన్నప్పుడు మానసికమైన సంఘర్షణకి, ఒత్తిడికి గురయ్యి తద్వారా మానసిక ఆందోళనకి గురైనప్పటికీ కూడా మరలా తిరిగి తమ యొక్క మానసిక ఆనందాన్ని పొంది దాన్ని అధిగమించి తమ యొక్క మానసిక ఉద్రేకతను ఉద్రిక్తను దాటి ముందుకు వెళ్ళి మానసికమైన పరిపక్వత చెంది చక్కటి ఆనందాన్ని కూడా అనుభవిస్తారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి తీవ్ర ప్రయత్నం చేత మాత్రమే మంచి పదవీ యోగం కలిగేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా జీవితం ఆనందమయంగా గడుపుతారు మీరు. అయితే ఈ సంవత్సరం జనాకర్షణ కూడా పెరుగుతుంది. అవివాహితులకు వివాహం కానటువంటి వారికి వివాహం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అన్ని రకాల అద్భుతమైనటువంటి యోగవంతమైన కాలం కాబట్టి మీకు నరఘోష, నరబాధ అధికంగా ఉంటుంది. దానికోసమని మీరు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు మంగళవారము, శనివారము, ఆదివారాల రోజుల్లో లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కానీ సుదర్శన స్వామి వారి దర్శనం కానీ చేసుకొని అర్చన జరిపించుకోవడం వలన మీ జాతకంలో ఈ సంవత్సరం ఉన్నటువంటి చిన్న చిన్న దోషాలన్నీ పోగొట్టుకుని మరింత విజయవంతంగా ముందుకు వెళ్ళి అన్ని కార్యాలు పూర్తి చేయడానికి ఒక మార్గం ఏర్పడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశి వారికి అదృష్టవారం వచ్చేసి బుధవారము, శుక్రవారము, శనివారాలు. అదృష్ట రత్నం వచ్చేసి వజ్రము, లేదా ఎమరాల్డ్ జాతి పచ్చరాయి. అదృష్ట దిశ వచ్చేసి పడమర దిశ. అదృష్ట సంఖ్యలు వచ్చేసి నాలుగు, ఐదు, ఆరు. కాబట్టి ఈ రాశివారు చక్కగా విన్నారు. మీకు కావలసిన ఫలితాల కోసం కూడా నేను కొన్ని రెమెడీస్ చెప్పాను, అవి కూడా పాటించండి. ఒక చివరిగా ఒక ముఖ్యమైనటువంటి సూచన ఏంటంటే, ఏ రాశి వారికైనా ప్రతి నెలలో అష్టమ చంద్రుడు సంచారం చేసేటప్పుడు తీవ్రమైనటువంటి వివాదాలు ఏర్పడేటువంటి అవకాశం కనపడుతుంది. ఆ వివాదాలు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి అంటే, ఈ తులారాశి వారికి వచ్చేసి ఈ ఈ ప్రతి నెలలో కూడా ఎప్పుడు వస్తాయంటే మీరు క్యాలెండర్లో కానీ పంచాంగంలో కానీ ఒక చోట టిక్ చేసి పెట్టుకోండి. కృత్తికా నక్షత్రము, రోహిణీ నక్షత్రము, మృగశిర నక్షత్రాలు వచ్చినప్పుడు ప్రతి నెలలో కూడా ఈ మూడు నక్షత్రాలు వచ్చినప్పుడు మీరు మీ యొక్క వాక్కుని నియంత్రణలో ఉంచుకోవాలి. లేనట్లయితే తీవ్రమైనటువంటి విభేదాలు ఏర్పడి తద్వారా తీవ్రమైన సంఘర్షణకు, మానసిక ఒత్తిడికి లోను కావాల్సి వస్తుంది. చేపట్టిన కార్యం కూడా పూర్తి కాదు. ప్రతి నెలలో మీరు కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రాలు వచ్చినప్పుడు వీలైనంత మౌనం పాటించడం మంచిది. ముఖ్యమైన కార్యాలు వాయిదా వేసుకోవాలి. ఒకవేళ వాయిదా వేసుకోవడానికి వీలు కాని తప్పనిసరి పరిస్థితుల్లో మౌనంగా ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నాను.